హలో దోస్తులు, హాయ్. ఈరోజు అయితే mushrooms అయితే తీసుకొచ్చాం, పుట్టగొడుగులు. mushrooms అంటే పుట్టగొడుగులు. అప్పట్లో మా నాయనమ్మ కూడా బాగుండేది అనమాట. ఇవి బాగా తినేది, గుంజుకొని గుంజుకొని మరీ తినేది అనమాట పుట్టగొడుగులు. అప్పుడు ఏం చేసేదంటే బావుల కాడల్లా ఇంటి వెనకాలల్లా దొరికేది అనమాట. వర్షాకాలం టైంలో పుట్టగొడుగులు మొలిచి మొలిచేది అనమాట. ఇప్పుడైతే షాప్లలో పోయి కొనుక్కొని వస్తున్నాం. ఈరోజు అదే కర్రీ అయితే చేస్తున్నాం, చూడండి ఫ్రెండ్స్. ఈ పుట్టగొడుగులు మంచిగా వాటర్లో వేసుకొని నీట్గా కడుక్కోవాలి. ముందుగా కడుక్కున్న తర్వాత మంచిగా క్లీన్ చేసుకొని పైన పొట్టు ఉంటుంది అనమాట, చిన్న పొట్టు ఉంటుంది. పొట్టు ఈ షాక్ తీసుకొని మంచిగా క్లీన్ చేసుకొని కట్ చేసుకోవాలి. మంచిగా నీట్గా కడుక్కొని కట్ చేయాలన్నమాట. అప్పట్లో ఇది మా నాయనమ్మ అయితే బాగా వండేది అనమాట. చాలా సంవత్సరాలు అవుతుంది, దగ్గర దగ్గర నేను తిని టెన్ ఇయర్స్ అవుతుండొచ్చు. ఇంకా మధ్యలో ఒకసారి తిన్నా, హైదరాబాద్కి వచ్చిన తర్వాత తిన్నా. ఇంతకుముందు వర్షాలు వచ్చినప్పుడు మన దొడ్ల కాడల దొడ్ల కాడ దొరికేది అనమాట. అప్పుడు మన నాన్నలు కానీ నాయనమ్మలు ఉన్నప్పుడు ఇలాంటి కర్రీ బాగా చేసేది అనమాట. మా నాయనమ్మ అయితే బాగా చేసేది ఇవి. నేనైతే చాలాసార్లు తిన్నా. అదే అందుకే ఈరోజు మళ్ళీ కొందామని తీసుకొచ్చాను అనమాట డీమార్ట్కి పోయి. అదే మన ఊళ్ళో ఇల్లు అయితే అప్పట్లో ఫ్రీగా దొరికేది. ఇప్పుడు ఒక్కొక్క ప్యాకెట్ వంద రూపాయలు అనమాట. ఈ చిన్న ప్యాకెటే ఓ hundred rupees, only hundred rupees అనమాట. దోస్తులు ఇలానైతే క్లీన్గా అయితే నీట్గా చేసుకోవాలి. నీట్గా చేసిన తర్వాత నేనైతే చేసేస్తున్నాను నీట్గా. నీట్గా చేసేసి ముక్కలు ముక్కలు కట్ చేసుకోవాలి. మీరు కూడా ట్రై చేయండి. ప్రస్తుతానికి ఇవి డీమార్ట్లలో దొరుకుతాయి, ఎందుకంటే మన ఊర్లలో దొరకట్లేదు కాబట్టి డీమార్ట్లో తెచ్చుకోండి మీరు కూడా. మంచిగా నీట్గా కడుక్కొని క్లీన్ చేసుకున్న తర్వాత ఒకటికి రెండు సార్లు కడుక్కోవాలి. మధ్యలోకి నాలుగు ముక్కలు చేసుకోవాలన్నమాట. కానీ ఇది మంచిగా చికెన్ చికెన్ ముక్కలు ఉన్నట్టే ఉంటాయి. కర్రీ చేసాం అనుకో మంచిగా దీంట్లో టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అవి వేసి మంచిగా ఉంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి.
ఒక ప్యాకెట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఉంటుంది అనమాట. ఇవి డీమార్ట్లలో దొరుకుతాయి అనమాట. డీమార్ట్, సూపర్ మార్కెట్ అట్లా దొరుకుతాయి అనమాట. ఇవి ఊర్లో విలేజ్లలో అంటే దొరకవు. దొరకాలంటే వర్షం టైంలో ఎన్నో ఒక్కడ మన కొట్టాలు ఉంటాయి చూసినావా, కొట్టాల వెనకాల పొదల పుట్టగొడుగులు అనేది ఏర్పడతాయి అనమాట. ఇప్పుడు దొరకాలంటే కష్టం, కానీ సిటీలలో దొరుకుతాయి. ట్రై చేయండి, బాగుంటుంది. కర్రీ మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా చేయండి. పూర్తిగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మంచిగా కడాయిలో పెట్టి వండాలన్నమాట. ఈ హైదరాబాద్కి వచ్చి మొత్తం వంటలు ఈ కార్యక్రమాలు చేస్తారు అనుకుంటారు. అదేం లేదు, ఖాళీ టైంలో ఇట్లాంటివి అనేది చేస్తుంటాను అనమాట వీడియోస్. మీరు నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మంచి సపోర్ట్ చేస్తున్నారు. దీంట్లోకి కొంచెం ఉప్పు వేసుకోవాలన్నమాట. కొంచెం కౌసు వాసన వచ్చినట్టు వస్తుంటుంది. కొంచెం ఉప్పు వేసుకొని వాటర్ తోటి కొంచెం అటు ఇటు అనుకున్నాం అనుకో అయిపోతుంది అనమాట. మీరు కూడా నెక్స్ట్ టైం ట్రై చేయండి, బాగుంటుంది. కర్రీ అయితే బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. అలాగే మంచిగా మష్రూమ్లకి ఈ టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ ఇవన్నీ కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని దాంట్లోకి వేసుకుంటే మంచిగా ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, కడాయి పెట్టుకున్న తర్వాత నూనె పోసుకోవాలి. ఈరోజు కూడా మట్టి కడాయిలో పుట్టగొడుగుల కూర అయితే చేస్తున్నాం. ఇంతకుముందు చికెన్ చేసిన, ఇప్పుడు మష్రూమ్స్ కూర అయితే వండుతున్నాం. ముందుగా అయితే లవంగాలు, యాలకులు అన్నీ వేసుకోవాలి. వేసుకొని బాగా మరిగిన తర్వాత కొంచెం అదేవిధంగా మంచిగా పచ్చిమిర్చి వేసి ఆనియన్స్, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని బాగా నీట్గా మరిగిన తర్వాత మంచిగా టమాటా వేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ స్టెప్ మీరు కూడా ఇలానే ఒకసారి ట్రై చేయండి. మష్రూమ్స్ పుట్టగొడుగుల కూర అయితే మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా దినాలు అవుతుండొచ్చు మీరు కూడా తినక. నేనైతే ఈరోజు అయితే మీ ముందుకు తీసుకొచ్చాను పుట్టగొడుగుల కూర అయితే.
దోస్తులు కొంచెం అయితే పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఉల్లిగడ్డ పచ్చిమిర్చి బాగా మరిగిన తర్వాత టమాటా వేసుకోవాలన్నమాట. అలాగే అల్లం పేస్టు, వెల్లుల్లి మంచిగా దంచి రెండు మిక్స్ చేసి దంచిన తర్వాత దాంట్లో వేసుకోవాలి. వేసుకొని కలబెట్టాలి. అలాగే టమాటా కూడా వేసుకోవాలి. టమాటా వేసుకొని మంచిగా ఫ్రై చేయాలి. నా వైఫ్ అయితే వంతుంది, కానీ మాట్లాడమంటే ఏం మాట్లాడట్లేదు. ఆమె ఉంటుందని జర ఓవరాక్షన్ చేస్తుంది. దోస్తులు బాగా మరిగిన తర్వాత పుట్టగొడుగులు అయితే ఇవ్వాలి.
నేను చెప్ప చెప్పా. కూర అయితే ఉడుకుతుంది ఫ్రెండ్స్, చూడండి. ఇది కొంచెం మంచిగా దగ్గరికి ఉడకాలన్నమాట. ఇది ఇట్లా ఉండకుండా దగ్గరికి అయితే అప్పుడు ఉడికినట్టు అనమాట కూర. అప్పుడు అయినాక ఇది టమాటా సూప్ అంతా దగ్గరికి అయినాక కొంచెం కారం ఉప్పు వేసుకుంటే దీంట్లో వాటర్ పోసుకోవద్దు ఫ్రెండ్స్. కావాలనుకుంటే కొంచెం చింతపులుసు పోసుకోవచ్చు,
పోసినాము చింతపులుసు.
బాగుంటుంది. పులుపు తినాలనిపిస్తే మనం టమాటా వేసుకున్నాం కదా, చింతపులుసు వాళ్ళ పోసుకోవాలనుకుంటే ఉల్లిగడ్డలు ఎక్కువ వేసుకొని టమాటా వేసుకోకుండా పోసుకోవాలి ఫ్రెండ్స్, అట్లా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా కావాలంటే అలా.
మాట్లాడింది ఫ్రెండ్స్. మొత్తానికి అయితే కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మష్రూమ్స్ ఇగో పుట్టగొడుగుల కూర మీరు కూడా ట్రై చేయండి. ఇక మంచిగా నీట్గా గ్రేవీతో అయితే కర్రీ అయితే చేశాము. మీరు కూడా నెక్స్ట్ టైం సిటీ దగ్గరలో ఉన్న డీమార్ట్ కానీ సూపర్ మార్కెట్లో ఉంటాయి అన్నమాట. మీరు కూడా ట్రై చేయండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. అయితే కర్రీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నటువంటి, ఫాలో చేస్తున్నటువంటి అందరికీ ఈ కూర స్పెషల్గా మీకోసం చేశాను అనమాట. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి ఒకసారి, అయితే సూపర్గా ఉంటుంది. Okay friends, bye.
Super ఉంది డాడీ, సూపర్ ఉంది డాడీ.
తిన్నావా నువ్వు?
తిన్నా. సూపర్ ఉంది డాడీ.
ఫ్రెండ్స్ సూపర్ ఉంది ఫ్రెండ్స్, సూపర్ సూపర్ కూర అయితే మాత్రం సూపర్ ఉంది. పుట్టగొడుగుల కూర మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఘాటుగా బాగుంది, సూపర్ ఉంది కర్రీ అయితే. మీరు కూడా అయితే ట్రై చేయండి, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, పక్కా అయితే చేసుకోండి. సూపర్ అయితే కర్రీ అయితే సూపర్ ఉంటుంది.